హలో అండి, ఫైబర్ ప్రోటీన్ ఎక్కువగా ఉండే చిక్కుడుకాయ ఫ్రై అనేది ఎప్పుడు ఒకే రీతిలా కాకుండా ఒక్కసారి ఫ్రై అనేది ఇలా చేయండి, చాలా బాగుంటుంది. చిక్కుడుకాయల్ని ఇలా ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. పీచు తీసేసుకుని నాలుగు వందల గ్రాములు చిక్కుడుకాయలు చక్కగా కడిగి పీచు తీసుకుని ఈ సైజులో ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మనం ఇలా గిన్నెలో వేసుకుని కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని తగినన్ని వాటర్ కూడా వేసుకుని చిక్కుడుకాయల్ని మనం ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా ఉడికించుకో అవసరం లేదు, ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతుందన్నమాట. ఇలా ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసుకుని స్టవ్ ఆన్ చేసుకుని మనం చిక్కుడుకాయలు అన్నది ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మరి మెత్తగా ఎక్కువసేపు ఉడికించుకోవద్దండి, పేస్టులా అయిపోతుంది ఫ్రై అన్నది. చూసుకుని ఉడికించుకోవాలి. ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికితే మనకి చాలు అన్నమాట. చూడండి, ఒకసారి చూపిస్తాను మీకు దగ్గర నుంచి కూడా. మనకి మరీ ముద్దలాగా మనం ఉడికిచ్చేసుకుంటే ఫ్రై అనేది అంత రుచిగా ఉండదన్నమాట. ఇలా ఉడికిచ్చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో పల్లీల పొడి తయారు చేసుకుని స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకున్న తర్వాత వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని మంటని తగ్గించుకుని పల్లీలు బాగా వేగేంతవరకు వేయించుకోవాలి. తర్వాత అర టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు ఎక్కువగా వేసుకోవద్దండి, స్మెల్ వచ్చేస్తుంది. ఒక అర టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు నాలుగు వందల గ్రాములు చిక్కుడుకాయలకి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వేయించిన శనగపప్పు కూడా వేసుకుని ఈ విధంగా వేయించుకోవాలి. మీరు తినే కారం బట్టి ఎండుమిర్చి అన్నది వేసుకోవాలి. నేనైతే ఎనిమిది వరకు ఎండుమిర్చి తీసుకుని ఇలా సగాన్ని కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఎండుమిర్చి కూడా చూడండి మనకి కాస్త వేగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి కొబ్బరి ముక్కలు కూడా కొద్దిగా వేసుకోవాలండి. మరి ఎక్కువగా వేసుకోవద్దు, కొబ్బరి స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కట్ చేసుకుని వేసుకోవాలి ఎండు కొబ్బరి ముక్కలు అనేవి. అన్నీ బాగా వేగాయి అని మనకి తెలియగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ దినుసుల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చిన్న మిక్సీ జార్లో వేసేసుకుని మనం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఈ పొ ఈ పొడి అన్నది మనకి చప్పగా లేకుండా ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకుని వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసుకున్నవి ఒక ఆరు వేసుకుని మరొకసారి బరగ్గా గ్రైండ్ చేసుకుని ఈ పల్లీ పొడిని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్నటువంటి ఒక ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని నూనె బాగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. పోపు దినుసులు వేయించుకునేటప్పుడే కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని పోపును బాగా వేగనివ్వాలి. ఎప్పుడు ఫ్రై చేసినా మనకు పోపు దినుసులు అనేవి బాగా వేగితేనే ఆ రుచిగా ఉంటుందండి ఫ్రై అనేది. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు కూడా ఎక్కువగా వేయించుకోవద్దండి, కొద్దిగా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. మనకి చిక్కుడుకాయ ముక్కలతో పాటుగా ఫ్రై అవుతుంది కనుక మనకి ఉల్లిపాయ ముక్కలు అన్నవి. ఉల్లిపాయ ముక్కలు ఇలా సాఫ్ట్గా మనకి ఫ్రై అయిన తర్వాత ఇందాకలు ఉడికించుకున్నటువంటి చిక్కుడుకాయల్లో ఉన్నాయి కదా, అందులో ఏదైనా వాటర్ ఉంటే కొద్దిగా వాటర్ని తీసేసుకు ఇలా ముక్కలు మాత్రమే వేసుకుని ఈ ముక్కలకి నూనె అంతా కూడా పట్టేలా ఈ విధంగా మొదటిగా కలుపుకోవాలి ఒక రెండు నిమిషాల పాటైనా. అలానే కలిపేటప్పుడే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ సాల్ట్ని వేసి మనం ఉడికించుకున్నాం కనుక ఇప్పుడైతే సాల్ట్ ఏమీ వేయవసరం లేదు. మనం పల్లీ పొడిలో కూడా వేసుకున్నాం కదా సాల్ట్, అది సరిపోతుందన్నమాట. ఇలా మొదటిగా ఒక మూడు నిమిషాల పాటు నూనెలోనే ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్నటువంటి పల్లీ పొడి మొత్తం కూడా వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి సింపుల్గా చేసుకున్న ఈ goruchikkudukaaya fry అనేది. ఫ్రై అయ్యేటప్పుడే కమ్మటి వాసనతో మనకి ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత టేస్టీగా ఉంటుందన్నమాట ఈ ఫ్రై. చూడండి, ఇలా మనం పల్లీ పొడి వేసిన తర్వాత పచ్చిదనం పోయేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటైనా మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఈ విధంగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా వేగింది అనగానే మనం చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని పైనుంచి కొద్దిగా వేసేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మీరు రసం పెట్టుకున్న మజ్జిగ చారైనా, సాంబారు, పప్పుచారు, ఏదైనా రోటి పచ్చళ్ళలో కూడా చాలా చాలా బాగుంటుందండి. టమాటా పచ్చడైనా, దోసకాయ పచ్చడైనా సరే, దొండకాయ పచ్చడి, ఏ పచ్చడిలో కూడా ఇది చక్కగా మనం మనం సైడ్ డిష్లా పెట్టుకుని తినేయచ్చు ఈ ఫ్రై అన్నది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సాల్ట్ కూడా మీరు చూసుకోండి, ఉడికిచ్చేటప్పుడు వేసుకున్నాము, పల్లీ పొడి చేసుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నాము కదా, అది సరిపోతుంది మనకి. Thank you for watching.